దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున fathers day celebrations మరి చాలా చోట్ల జరుగుతున్నవి. చాలామంది గృహాల్లో ఈ యొక్క ఫాదర్స్ డే సెలబ్రేషన్ని చాలామంది జరుపుకుంటూ ఉన్నారు. అయితే తండ్రులను గురించి కొన్ని మాటలు ఈ రోజున మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఈ విధంగా లిఖించబడింది. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము పదకొండవ వచనములో గనక చూస్తే, తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు అని ఒక మాట వాక్యము సెలవిస్తుంది. ఈ మాటను గురించి నేను ఎందుకు తెలియచేస్తున్నానంటే, ప్రస్తుత దినాల్లో చాలామంది fathers day celebration అలాగే మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజున ఫాదర్స్ డే సెలబ్రేషన్గా ఈ మాటలు మీకు ఎందుకు తెలియచేస్తున్నానంటే, ఒక తరము రాబోతున్నది. ఆ తరము వారు తమ తల్లిని తండ్రిని గౌరవించలేనటువంటి తరము ఒకటి వస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. బహుశా ఈ రోజు నుంచి లేకపోతే ఈ తరమే కావచ్చు, రాబోయే తరములు ఇంకా రావచ్చు ఏమో.
డ్రగ్స్ కు బానిసైన ఓ కుమారుడు కన్న తండ్రిని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు. ఈ విషాదకర ఘటన రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్లో చోటు చేసుకుంది. ఆరెంజ్ అవెన్యూ కాలనీలో రవీందర్, అతని భార్య సుధా, కుమారుడు అనురాగ్ నివాసం ఉంటున్నారు. గత కొంతకాలంగా డ్రగ్స్ కు బానిసైన అనురాగ్ నిత్యం ఇంట్లో గొడవ చేస్తూ ఉండేవాడు. కుమారుడి చేష్టలతో విసిగిపోయిన తండ్రి మందలించడంతో కోపోద్రిక్తుడైన అనురాగ్ తండ్రిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. మంటలకు తాళలేక అతని ఇంట్లో నుంచి పరిగెత్తగా అతనిని నిందితుడు వెంబడించడంతో రోడ్డుపై పడి మృతి చెందాడు. తండ్రి మరణించిన అనంతరం నిందితుడు అక్కడి నుంచి పారిపోయాడు. పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు.
తమ తల్లులను తండ్రులను గౌరవించని తరము ఒకటి వస్తుంది అని వాక్యము సెలవిస్తుంది. ఏదేమైనా ఒక విషయాన్ని మనం గమనిద్దాము. ఈ రోజున fathers day సందర్భముగా, తండ్రుల యొక్క దినోత్సవ యొక్క సెలబ్రేషన్ సందర్భముగా తండ్రులను గురించి కొన్ని మాటలు మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ తండ్రులను గురించి ఏమని సెలవిస్తుంది, దేవుడు ఏమని మాట్లాడుచున్నాడు అనే వాక్యాన్ని మీకు విషయాలను తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా తండ్రి అనగానే మనకు గుర్తొచ్చేటువంటి లక్షణము లేకపోతే విధానము ఏమిటనంటే, తండ్రి మనలను మరి పోషించేవాడు అనే కొన్ని లక్షణాలు లేకపోతే ఒక బాధ్యతను మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలాగే మరి తండ్రికి కొన్ని లక్షణాలు ఉంటవి. అందును బట్టి తనని తండ్రి అని మనం గుర్తిస్తాము, లేకపోతే ఆ తండ్రిని మనం గౌరవిస్తాము. ఏంటి ఆ లక్షణాలు అనంటే గనక, మొదటిది మొదటి లక్షణము మొదటి లక్షణము ఏమిటనంటే సామెతలు మూడవ అధ్యాయము పన్నెండవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతుగా అని వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం తెలుసుకుందాము. ఏ తండ్రి అయితే తనకు కుమారుణ్ణి బాగా ఇష్టపడతాడో ఆ తండ్రి తన కుమారుణ్ణి గద్దిస్తూ ఉంటాడు. కుమారుడు ఎప్పుడైతే ఒక తప్పుడు మార్గంలో వెళ్తాడో, ఒక తప్పుడు విధానంలో వెళ్తాడో, అప్పుడు ఆ తండ్రి తన కుమారుణ్ణి ఏమి చేస్తాడనంటే గద్దిస్తూ ఉంటాడు. గద్దించడంలో ఉన్నటువంటి రహస్యం ఏంటో తెలుసా? తండ్రికి ఆ కుమారుడంటే కో నచ్చక గద్దిస్తున్నాడని కాదు, లేకపోతే ఆ కుమారుణ్ణి వేరు చేయి చూస్తున్నారు అనే ఉద్దేశము కాదు. కానీ వాక్యము ఏమని సెలవిస్తుందనంటే, ఏ తండ్రి అయితే తనకున్నటువంటి కుమారులను ఎక్కువగా ఇష్టపడుతున్నాడో ఆ తండ్రి చేసే పని మొదటిది కుమారుణ్ణి గద్దిస్తూ ఉంటాడు. అతను తప్పు చేసినప్పుడు గద్దిస్తాడు, సరైన మార్గంలో వెళ్ళనప్పుడు గద్దిస్తూ ఉంటాడు. తండ్రిలో ఉన్నటువంటి రెండవ లక్షణము, రెండవ విధానము ఏమిటనంటే, అదే సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటో వచనము ఈ విధంగా సెలవిస్తుంది. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడవుతాడు. దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. ఒక తండ్రి కుమారుని శిక్షిస్తున్నాడంటే ఆ శిక్షలో ఒక ఆశించేటువంటి ఫలము మనకు కనిపిస్తుంది. ఏమిటి అనంటే, ఏ తండ్రి అయితే తన కుమారుని శిక్షిస్తాడో ఆ కుమారుడు జ్ఞానవంతుడిగా తీర్చబడతాడు. జ్ఞానవంతుడిగా మరి ఒక తెలివితేటలు కలిగినటువంటి కుమారుడిగా తను తీర్చిదిద్దబడతాడు. ఎందుకు బాగా గమనించండి, శిక్షించడం వల్ల జ్ఞానం వస్తుంది. ఏ విధంగా తెలుసా చెప్తాను. ఒక కుమారుడు తప్పు చేశాడనంటే ఆ తప్పును సమర్థించేటువంటి తండ్రి ఎవరైతే ఉంటారో ఆ కుమారుడు ఒకానొక రోజున తన సమర్థతను వలన బట్టి తను ఎంకరేజ్ చేయడం వలన ఆ కుమారుడు తప్పుడు మార్గంలో వెళ్తాడు. ఇదే సరైనటువంటి మార్గమని తను ఆలోచిస్తాడు. అయితే బాగా గమనించండి, ఒక జ్ఞానవంతుడిగా ఎప్పుడు కుమారుడు తీర్చిదిద్దబడతాడో తెలుసా? ఏ కుమారుడైతే తప్పు చేస్తాడో, ఏ కుమారుడైతే నష్టము కలిగిస్తాడో, ఏ కుమారుడైతే తప్పుడు మార్గంలో వెళ్తాడో మరలా ఆ మార్గములో వెళ్లకుండా ఉండాలంటే రెండవ విషయము చేయాల్సింది శిక్షించేవాడు.
తండ్రి శిక్షించేవాడై ఉంటే గనక ఆ కుమారుడు జ్ఞానవంతుడిగా తీర్చిదిద్దబడతాడు. మూడవ లక్షణము, మూడవ విధానము ఏమిటి అనంటే గనక జాలి. గద్దించే తండ్రి, శిక్షించే తండ్రి ఖచ్చితంగా జాలి చూపిస్తాడు. జాలి చూపించాడు కాబట్టే ఆ కుమారుడు తండ్రిని శిక్షిస్తాడు, ఆ తండ్రి కుమారుణ్ణి శిక్షిస్తాడు. జాలి పడ్డాడు గనుకనే ఆ తండ్రి తన కుమారుణ్ణి గద్దిస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. జాలిలో దాగి ఉన్న విషయం ఏంటో తెలుసా? తండ్రి తన కుమారుడి ఎడల జాలి పడినట్లుగా యెహోవా తన కుమారుల యందు జాలి చూపిస్తాడని కీర్తనలు కీర్తనలు నూట మూడవ కీర్తన మూడవ చరణం చెప్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, ఏ తండ్రి అయితే తన కుమారుని ప్రేమిస్తాడో, ఏ తండ్రి అయితే తన కుమారుని శిక్షిస్తాడో ఆ తండ్రి చేసే పనేంటో తెలుసా? తన కుమారులు ఎడల జాలి చూపిస్తాడు, జాలి చూపిస్తాడు. నా తండ్రి నన్ను కొట్టేశాడు కదా, నా తండ్రి నన్ను బాధ పెట్టాడు కదా, నా తండ్రి నన్ను శిక్షించాడు కదా, నన్ను గద్దించాడు కదా అని ఆలోచన చేయడం పక్కన పెట్టండి. నీ తండ్రి నిన్ను గద్దించిన, శిక్షించిన, బాధ పెట్టినా కూడా దాని తర్వాత చూపించేది జాలి. జాలి గనుక ఆ జాలిని మనం గుర్తించేవారుగా ఉండాలి. ఇది తండ్రిలో దాగుండే విషయము. తరువాత నాలుగో విషయం ఏంటో తెలుసా? తండ్రి గద్దించినప్పుడు, శిక్షించినప్పుడు జాలి తర్వాత ఆ తండ్రి చూపించే లక్షణము, విధానము ఏమిటంటే ఉపదేశిస్తాడు. ఉపదేశిస్తాడు. తప్పు చేసినటువంటి కుమారుణ్ణి గద్దిస్తాడు, శిక్షిస్తాడు, తర్వాత జాలి చూపిస్తాడు. నాలుగో విషయము ఉపదేశిస్తాడు. ఆ ఉపదేశము ఏమని చెప్తున్నాడో తెలుసా? సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఈ విధంగా ఉంది. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము. నిన్ను కనినటువంటి నీ తండ్రి యొక్క ఉపదేశాన్ని మీరు అంగీకరించాలి. ఎందుకో తెలుసా? ఆ తండ్రి నీకు సరైనటువంటి మార్గమును చూపిస్తూ, ఆ తండ్రి నీకు సరైనటువంటి విధానాన్ని చూపిస్తూ నిన్ను సరిచేసేవాడిగా ఉన్నాడు. ఎప్పుడైతే తండ్రి ఉపదేశించి కుమారులను తీర్చిదిద్దుతాడో ఆ కుమారులు జ్ఞానవంతులుగా తీర్చిదిద్దబడతారు. ఆ కుమారులు తెలివితేట గల కలిగినటువంటి వారుగా తీర్చిదిద్దబడతారు. ప్రియమైనటువంటి సోదరులారా, సహోదరులారా, వాక్యాన్ని గమనించండి. ఒకవేళ నీ తండ్రి గనుక నిన్ను గద్దించేవాడిగా, నిన్ను శిక్షించేవాడిగా, నిన్ను జాలి చూపించేవాడిగా నీ మీద తరువాత నీకు ఉపదేశించేవాడిగా ఉంటే గనక ఆ తండ్రి నిన్ను సరైన మార్గంలో నడిపిస్తున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ గమనించినటువంటి మీరు మీ తండ్రులకు లోబడి జీవించాలి. మీ తండ్రులకు విధేయతను చూపించేవారుగా ఉండాలని మీకు అందరికీ తెలియచేస్తున్నాను. మొదటిగా ఒక విషయాన్ని చెప్పాను కదా, ఒక తరము రాబోతుంది. ఆ తరము వాసులు తన తండ్రిని తన తల్లిని దీవించేవారిగా శపించేవారిగా ఉంటారని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ నీవు గనుక ఆ విధముగా ఉంటే నీ తండ్రిని నీ తల్లిని శపించి వారిని దీవించనటువంటి వారుగా నువ్వు ఉంటే గనక బైబిల్ నీ గురించి చెబుతుంది, ఒక తరము రాబోతుంది అని చెబుతుంది కదా. ఆ తరములో నీవు ఉన్నావు. ఒకవేళ నీవు ఆ తరములో ఉంటే గనక దేవుడు చెబుతున్నాడు, నీ తండ్రి ఉపదేశమును అంగీకరించమని చెబుతుంది. ఒకవేళ ఆ ఉపదేశాలను నువ్వు అంగీకరిస్తే నీ తండ్రికి నీవు విధేయత చూపినటువంటి వాడుగా ఉంటావు. నీ తండ్రి శిక్షకు, నీ తండ్రి గద్దింపుకు, నీ తండ్రి జాలికి, నీ తండ్రి ఉపదేశానికి నీవు లోబడినటువంటి వాడిగా ఉంటావు. దేవుడు ఈ విధముగా ఉన్నటువంటి వారిని ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన దీవిస్తాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మీ యొక్క తల్లిదండ్రులతో fathers day celebration చేసుకోండి. అలాగే వారికి విధేయతను చూపేవారిగా ఉండాలని మీ అందరికీ తెలియచేస్తున్నాను. తండ్రులారా, మీరు కూడా మీ తల్లి మీ పిల్లలకు ఈ విధమైనటువంటి లక్షణములు చూపిస్తూ వారిని సరిచేయమని మీకందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ నా దైవికమైనటువంటి మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుమారులను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.